చర్ల అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారితో ఇరిగేషన్ ఉన్నతాధికారులతో రివ్యూ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం వ్యవసాయకమైనటువంటి రాష్ట్రం, రైతులను కాపాడుకోవాలి, వ్యవసాయాన్ని రక్షించుకోవాలి అని అంటే సమృద్ధిగా నీరు మనం అందజేయాలి అనేటువంటి ఆలోచనతో chandrababu naidu గారు ప్రతి పది రోజులకి పదిహేను రోజులకి ఇరిగేషన్ వ్యవస్థను ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ తన అనుభవాన్ని అంతా కూడా ఉపయోగించి ఒక్క సంవత్సరం వర్షాలు బాగా పడితే ఇంకొక ఒకటి రెండు సంవత్సరాలు వర్షాలు తక్కువగా ఉన్నా కూడా కరువు అనేది రాష్ట్రంలో కనిపించకుండా వాటర్ మేనేజ్మెంట్ చేయాలి, ప్రతి వర్షపు చుక్కను కూడా ఒడిసిపట్టి రిజర్వ్ చేసుకోవాలి అనేటువంటి chandrababu naidu గారి ఆలోచనలకు అనుగుణంగా పనిచేసేటువంటి విధంగానే ఎప్పటికప్పుడు ఆయన రివ్యూస్లో మాకు సూచనలు సలహాలు ఇస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు ఏదైతే ఇప్పుడు మనం జూన్ ఖరీఫ్ ఏదైతే ఉందో పర్టిక్యులర్గా రేపు అక్టోబర్ నవంబర్లో వచ్చేటువంటి తుఫాన్ల బారి నుండి పంటలను కాపాడుకునేటువంటి విధంగా మరి ఏదైతే యొక్క పంట కాలాన్ని త్వరితగతంగా ప్రారంభించేటువంటి విధంగా పర్టిక్యులర్గా ఏదైతే ఈ యొక్క గోదావరి డెల్టా, కృష్ణా డెల్టాకు సంబంధించి ఆ యొక్క పంట కాలాన్ని ముందుకు తీసుకురావాలని చెప్పి ఈరోజు chandrababu naidu గారు మాకు ఆదేశించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే అటు డెల్టాల్లో కానీ రిజర్వాయర్స్లో కానీ ప్రాజెక్టులో కానీ ఏ నెలకు ఆ నెల ఎంత శాతం నీరు మనకు లభ్యత ఉంటుంది అనేది ప్రతి నెల కూడా ఒక బులెటిన్ కూడా మీరు రిలీజ్ చేసినట్లయితే తద్వారా ఆ యొక్క రైతాంగం కూడా ఆ యొక్క వాటర్ యుటిలిటీని కూడా ఉపయోగించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి వ్యవసాయ శాఖను కూడా మీరు అనుసంధానం చేసుకుని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తోటి కూడా ఎప్పటికప్పుడు మీరు మాట్లాడుకుంటూ అక్కడ పండించేటువంటి పంటలకి అనుగుణంగా మీరు నీటి విడుదలను చేసుకుంటూ సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి విధంగా కూడా ఆయన సూచనలు ఇవ్వడం కూడా జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే భూగర్భ జలాలు ఏ రకంగా ఇంకా మనం పెంచుకోవాలి, ఏ రకంగా రిజర్వాయర్లో నీటిని సమృద్ధిగా మనం నింపుకోవాలి, ఏదైతే చెరువులు ఏ రకంగా మనం ఫుల్ చేసుకోవాలనే దాని మీద కూడా చాలా క్లియర్గా ఆయన కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ రకంగా జలవనరుల్ని ఒక సమర్థవంతంగా వినియోగం చేయడం మీదే ఆయన పర్టికులర్గా ఈరోజు దృష్టి పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే రిజర్వాయర్స్, మరి ఈ రోజుకి కూడా ఆ రిజర్వాయర్స్ ఏదైతే చూస్తే మేజర్, అదేవిధంగా మీడియం, మైనర్ రిజర్వాయర్లకు సంబంధించి ఈరోజు కూడా ఐదు వందల పదహారు టీఎంసీల నీరు ఈరోజు కూడా నిలువ ఉన్నటువంటి పరిస్థితి డెడ్ స్టోరేజ్తో కలిపి ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అంటే గత సంవత్సరంతో పోలిస్తే రెండు వందల టీఎంసీలు ఈరోజు అదనంగా రిజర్వ్ చేసినటువంటి పరిస్థితి ఈ సంవత్సరంలో. అంటే chandrababu naidu గారి యొక్క సూచనలు పర్ఫెక్ట్గా అమలు చేస్తూ వాటర్ మేనేజ్మెంట్ చేయగలిగాం కాబట్టి గతంలో కంటే ఈవేళ రెండు వందల టీఎంసీలు అదనంగా ఈవేళ రిజర్వాయర్లో నీరు నిలపగలిగాం. ఈ రోజుకి కూడా అంటే ఏదైతే అటు పంట కాలానికి సంబంధించిన సాగునీరుని, త్రాగునీరుని వేసవకాలంలో ఉపయోగించుకుని కూడా ఇంకా ఈ రోజుకి కూడా మరి దగ్గర దగ్గర నలభై శాతం నీరు ఇంకా రిజర్వాయర్లో నిలువ ఉంది. ఇంకా ఖరీఫ్ పంట ప్రారంభానికి కూడా గత వర్షాకాలంలో ఉన్నటువంటి ఆ నీరు ఏదైతే మనం మేనేజ్మెంట్ ద్వారా దాన్ని రిజర్వ్ చేసామో ఈరోజు ఫార్టీ పర్సెంట్ వాటరు అంటే యూటిలిటీ పోగా కూడా ఇంకా ఈ యొక్క ఖరీఫ్కి రిజర్వ్ చేయగలిగామని అంటే పర్ఫెక్ట్గా వాటర్ మేనేజ్మెంటు చేయడం దానికి chandrababu naidu గారు ఆయన యొక్క అనుభవంతో మాకు ఇచ్చినటువంటి సూచనల ద్వారానే సాధ్యమైంది. ఎస్పెషల్లీ ఈవేళ రాయలసీమలో కూడా మరి దగ్గర దగ్గర మరి రెండు వందల నలభై టీఎంసీల వరకు కూడా రాయలసీమ ప్రాంతంలో కూడా ఈ రోజుకి కూడా రిజర్వ్ చేయగలిగాము అని అంటే, అంటే టోటల్గా నీరుని ఇవ్వగలిగాము అని అంటే ఈ యొక్క సమర్థవంతంగా ఈ వాటర్ మేనేజ్మెంట్ చేయడమే అనేటువంటి విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే పోలవరం బనకచర్ల సంబంధించినటువంటి అటవీ శాఖకు సంబంధించి కానీ పర్యావరణానికి సంబంధించి కానీ ఏవైతే అనుమతులు ఉన్నాయో అవన్నీ కూడా త్వరితగతంగా తీసుకోవడం, డిపిఆర్ కూడా అనుకున్నటువంటి సమయానికి మరి తీసుకునేటువంటి విధంగా, దానితో పాటు ఏదైతే భూసేకరణ ఏదైతే అవసరం ఉందో ఆ భూసేకరణ కూడా సిద్ధంగా అధికారులు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనిచేయాలని చెప్పేసి కూడా మరి chandrababu naidu గారు ఆదేశించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా హంద్రీనివా ఏదైతే రాయలసీమకు మరి ఒక జీవనాడి హంద్రీనివా, అటువంటి హంద్రీనివాకు ఈరోజు ఎటువంటి బడ్జెట్ లోటు లేకుండా మరి ఒక పక్క నాబార్డు, ఒక్కొక్క పక్క స్టేట్ బడ్జెట్, ఈ రకంగా మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మనం హంద్రీనివాకు పెట్టాం. ఆ హంద్రీనివాకు సంబంధించిన పనులన్నీ కూడా మరి ఇంకా వేగవంతంగా పూర్తి చేయాలనేటువంటిది కూడా ఆయన కూడా రివ్యూలో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే పోలవరంకు సంబంధించిన లెఫ్ట్ కెనాల్ ఏదైతే ఉందో, ఎందుకంటే ఆ పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పూర్తి చేయడం ద్వారా ఫస్ట్ ఫేజ్ ద్వారా రేపు ఏదైతే ఉత్తరాంధ్రకు ఆ గోదావరి వరద జలాలు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన ఏదైతే దాన్ని అమలుపరిచేటువంటి విధంగా హంద్రీనివా అదేవిధంగా లెఫ్ట్ మెయిన్ కెనాల్ పనులు ఏవైతే ఉన్నాయో అవి వేగవంతం చేసి the first phase ఏదైతే మనం రెండు వేల ఇరవై ఐదు జూలై కల్లా మనం నీళ్ళు ఏదైతే ఇటు మెయిన్ కెనాల్ ద్వారా లెఫ్ట్ మెయిన్ కెనాల్ ద్వారా ఉత్తరాంధ్రకు, అదేవిధంగా హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా లాస్ట్ చిత్తూరు వరకు ఏదైతే తీసుకెళ్లాలని అనుకుంటున్నామో ఆ లక్ష్యం నెరవేరాలనే విషయాన్ని కూడా ఈరోజు చర్చించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే వెలిగొండ, ఎందుకంటే అత్యంత వెనుకబడినటువంటి ప్రకాశం జిల్లాకు వెలిగొండ, ఎందుకంటే ఈరోజు కూడా chandrababu naidu గారు చెప్పడం జరిగింది. ఆ రోజు ఎప్పుడో నైంటీ సిక్స్లో అప్పుడు నేను వేసినటువంటి పునాది ఆ వెలిగొండ ఇప్పటికీ పూర్తవకపోవడం మరి చాలా ఆమెను కూడా ఆవేదన వ్యక్తం చేయడింది. ఖచ్చితంగా మనం ఫస్ట్ ఫేజ్ రేపు రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా వెలిగొండ పూర్తి చేయాలి. దానికి సంబంధించినటువంటి ఏదైనా ఫైనాన్స్ సమస్యలు కూడా లేకుండా అవసరమైతే ఏదైతే కేంద్ర ప్రభుత్వం సాయంతో ఏదైతే సాక్షి ఏదైతే ఉందో దాంట్లో కూడా నిధులు పెట్టి ఇమీడియట్లీ వెలిగొండకు కూడా ప్రాధాన్యతనిచ్చి ఇరవై ఆరు జూన్ కల్లా అంటే ఏదైతే వెలిగొండకు సంబంధించినటువంటి హెడ్ వర్క్స్ కానీ, అదేవిధంగా టన్నెల్ టూకు సంబంధించి బెంచింగ్ కానీ, లైనింగ్ కానీ, అదేవిధంగా ఫీడర్ కెనాల్కు సంబంధించి ఏదైతే ఇంకా మనం లైనింగు, అదేవిధంగా సీసీ వాళ్ళ పనులు ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా యొక్క వెలిగొండకు సంబంధించినటువంటి ఆ రిజర్వాయర్ are and are దగ్గర దగ్గర తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఏదైతే ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఇవన్నీ కూడా అంటే దగ్గర దగ్గర మరి ఫస్ట్ ఫేజ్లోని ఇంకా మనకి మూడు వేల కోట్ల రూపాయల వరకు ఏదైతే ఖర్చు పెట్టవలసి ఉందో అది బడ్జెట్తో సంబంధం లేకుండా అవసరమైతే ఆ సాస్కీలో పెట్టి ఆ నిధులను పెట్టి ఇమ్మీడియట్లీ మనం అనుకున్నటువంటి లక్ష్యానికి ఆ వెలుగొండ మనం ప్రాజెక్ట్ని పూర్తి చేయాలి. ఎందుకంటే గత ప్రభుత్వం ఆ వెలుగొండ ఇంకా ఇన్ని పనులుండగానే దగ్గర దగ్గర ఇంకా మూడు నాలుగు వేలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టవలసి ఉండి ఇంకా గట్టిగా పనిచేసినా కూడా రెండు సంవత్సరాలు కూడా పూర్తవనటువంటి ప్రాజెక్టుని ఆ జాతికి అంకితం చేస్తామని ఏ రకంగా అయితే మోసం దగ ప్రకాశం జిల్లా ప్రజలకు చేశాడో మరి అటువంటి పరిస్థితి నుండి మళ్ళీ ఈరోజు నీతిగా నిజాయితీగా మనం అన్నమాట ప్రకారం ఫస్ట్ ఫేజ్ ఇరవై ఆరు కల్లా వెలుగొండను పూర్తి చేయాలి. మరి త్వరలోనే వెలుగొండను కూడా ఒకసారి సందర్శిస్తామని చెప్పేసి కూడా మరి chandrababu naidu గారు కూడా చెప్పడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టు, ఆయన పోలవరం ప్రాజెక్టు పనుల పట్ల కూడా ముఖ్యమంత్రి గారు సంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏదైతే పోలవరం సివిల్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఎనభై ఒకటి పాయింట్ ఏడు శా ఏడు సున్నా శాతం మరి ఈ రోజు వరకు జరగడం, అంటే eighty one point seven zero percent ఇప్పటివరకు సివిల్ వర్క్స్ జరగడం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో కేవలం మూడు శాతం మాత్రమే పనులు జరిగాయి. మరి ఈరోజు మేము పదకొండు నెలలు అయింది అధికారంలోకి వచ్చి, దగ్గర దగ్గర ఆరు శాతం పనులు పదకొండు నెలల్లోనే ఆరు శాతం పనులు ఈవేళ సివిల్ వర్క్స్ జరిగాయి. ఇప్పటి వరకు eighty one point seven zero percent civil works జరగడం మరి సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే డయాఫ్రమ్ వాల్ మీ అందరికీ తెలుసు, ఏదైతే ఆ రోజు మరి పద్దెనిమిది నెలలు శ్రమించి నిర్మాణం చేసినటువంటి డయాఫ్రమ్ వాల్ మరి గత ప్రభుత్వం విధ్వంసానికి బలైపోయినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. మరి అటువంటి డయాఫ్రమ్ వాల్ మళ్ళీ నూతనంగా ఈవేళ నిర్మాణం ప్రారంభించి మరి ఈ యొక్క పది నెలల కాలంలోనే ఇరవై ఆరు శాతం డయాఫ్రమ్ వాల్ పనులు పూర్తవడం జరిగింది.
ఏదైతే రేపు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా మిగిలినటువంటి శాతం కూడా పూర్తి చేసేటువంటి ప్రణాళికను అమలుపరచమని చెప్పేసి కూడా మరి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులకి అంటే రేపు ఏదైతే వర్షాకాలంలో కూడా ఇబ్బంది లేకుండా ఏదైతే అప్పర్ కాపర్ డ్యామ్ అంటే ఎగువ కాపర్ డ్యామ్ ఏదైతే ఉందో మరి దాని టైం డ్యూరేషన్ కూడా దగ్గర దగ్గర నాలుగైదు సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఆ యొక్క సీపేజ్ వాటర్ నుంచి ఆ యొక్క అప్పర్ కాపర్ డ్యామ్కి ఇబ్బంది లేకుండా ఏదైతే బట్రస్ డ్యామ్ ఏదైతే నిర్మాణం చేయాలని చెప్పి అంతర్జాతీయ నిపుణులు ఏదైతే ఇచ్చారో దాని ప్రకారం ఆ బట్రస్ డ్యామ్ కూడా తొంభై ఒకటి శాతం మనము పూర్తి చేయడం జరిగింది. ఈ నెల ఆఖరికల్లా ఆ బట్రస్ డ్యామ్ కూడా పూర్తయి ఏదైతే ఎగువ కాపర్ డ్యామ్కి ఒక స్ట్రెంగ్త్ ఉంటుంది. తద్వారా మనం వర్షాకాలంలో కూడా ఆ పనులకి మ్యాక్సిమం ఆటంకం లేకుండా కూడా ఆ డయాఫ్రమ్ వాలు, అదేవిధంగా ఏదైతే గ్యాప్ వన్కి సంబంధించినటువంటి ఈసీఆర్ఎఫ్ సంబంధించినటువంటి మెయిన్ డ్యామ్ పనులు కూడా చక్కబెట్టుకోవడానికి కూడా ఇది ఒక అవకాశంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే గ్యాప్ టూకి సంబంధించి మరి ఏదైతే అక్కడ శాండ్ని గట్టిపరచడానికి వైబ్రో కాంప్రెక్షన్ పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా యాభై నాలుగు శాతం పూర్తయినవి. ఏదైతే నవంబర్లో కల్లా మిగిలినటువంటి శాతం కూడా పూర్తి చేసి నవంబర్ నుంచి గ్యాప్ టూకి సంబంధించినటువంటి ఈసీఆర్ఎఫ్ డ్యామ్ పనులు కూడా ప్రారంభించేటువంటి కార్యాచరణ ఏదైతే ఉందో దాన్ని కూడా మరి అమలు చేసేటువంటి విధంగా కూడా మరి chandrababu naidu గారు మా యొక్క లక్ష్యాన్ని అంతటి కూడా నిర్దేశించడం. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క బుడమేరుకు సంబంధించి మరి ఇప్పుడే మనం చూస్తూ ఉన్న బుడమేరు వల్ల ఎఫెక్ట్ అయినటువంటి గండ్లు ఏవైతే ఉన్నాయో మరి అటు మైలవరం కానీ ఇవన్నీ కూడా కాన్స్టిట్యున్సీ యుద్ధ ప్రాతిపదిక మీద పనులు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా బుడమేరుకు సంబంధించి లాస్ట్ టైం ఏదైతే మూడు గంటలు పడ్డాయో ఆ మూడు గంటలకు సంబంధించినటువంటి వాటి దగ్గర సీసీ వాల్స్, ఎందుకంటే భవిష్యత్తులో ఎప్పుడు కూడా అక్కడ గండ్లు పడకుండా, ఎందుకంటే బుడమేరుకి ఎప్పుడు గండ్లు పడినా ఆ ప్రాంతంలోనే పులివాకి ఆపోజిట్ అక్కడ వాటర్ ఫ్లో అవుతుంది కాబట్టి ఎప్పుడు అక్కడ గండ్లు పడుతున్నాయని అక్కడ మనం సీసీ వాల్ ఏదైతే నిర్మాణం చేస్తున్నామో ఆ పనులు పూర్తి చేయడంతో పాటుగా రేపు భవిష్యత్తులో విజయవాడకు కూడా ఆ బుడమేరు వరద నుండి కాపాడుకునేటువంటి విధంగా మరి ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఇమ్మీడియట్లీ రిలీఫ్ ఇచ్చేటువంటి విధంగా ఏదైతే ఒక కార్యాచరణ రూపొందించమని, అంటే ఏదైతే బుడమేరు డైవర్షన్ ఛానల్ ఏదైతే బీడీసీ ఉందో ఆ డైవర్షన్ ఛానల్ ప్రస్తుతం పదిహేడు వేల ఐదు వందల క్యూసెక్కులు సామర్థ్యం మాత్రమే ఉంది. దాన్ని ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూసెక్కులకి పెంచేటువంటి దానికి అవసరమైనటువంటి వ్యయాన్ని ఏదైతే వారం రోజుల్లోనే సబ్మిట్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా బుడమేరుకు సంబంధించినటువంటి ఓల్డ్ ఛానల్ అంటే ఏదైతే సిటీ మెయిన్ చెల్లినటువంటి ఓల్డ్ ఛానల్ ఏవైతే ఉందో ప్రస్తుతం ఆక్రమణ ద్వారా కేవలం అది రెండు వేలు క్యూసిక్లు మాత్రమే కెపాసిటీ ఉంది. ఏదైతే ఎనికేపాడు ఏదైతే యూటీ ఉందో ఆ ఎనికేపాడు యూటీని కూడా పెంచడం ద్వారా రేపొద్దున ఏదైనా ఫ్లడ్ వచ్చినా కూడా మనం బయటికి పంపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఎనికేపాడు యూటీని కూడా మనము దాన్ని కూడా ఆ కెపాసిటీ వెళ్ళేటువంటి విధంగా, అవుట్ఫ్లో వెళ్ళేటువంటి విధంగా దాన్ని కూడా అంటే ముందు ఇమ్మీడియట్లీ అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్గా టైం టేకింగ్ లేకుండా ఇమ్మీడియట్లీ మనం ఎంతవరకు అయితే సేవ్ చేయగలుగుతామో అంతవరకు ఆ ప్రయత్నాలు వన్ బై వన్ ఒకటి క్లియర్ చేయమని చెప్పడం జరిగింది. తర్వాత ఏదైతే ఆ బుడమేరుకు సంబంధించి ఇంకా ప్యారలల్ కెనాలు, అదేవిధంగా ఈ వెనికేపాడు యూటీ దగ్గర నుంచి కొల్లేరు వరకు, కొల్లేరు నుంచి మళ్ళీ ఉప్పుటేరు వరకు ఇవన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి చేసుకుంటూ వద్దాం. ప్రస్తుత ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఇమ్మీడియట్లీ ఆ బీడీసీ డైవర్షన్ ఛానల్ ఏవైతే ఉందో అది ముప్పై ఏడు వేల ఐదు వందలకు పెంచడం, యూటీ ఏదైతే మనకి వెనికేపాడు ఉందో దాని కెపాసిటీని పెంచడం ద్వారా కొంతమేర వరద నుంచి మరి మనం కాపాడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాని ప్రకారంగా ముందు ఇమీడియట్లీ ఫస్ట్ ఫేజ్లో వెళ్ళమని చెప్పడం కూడా జరిగింది. దా దానికి సంబంధించిన ఎస్టిమేషన్స్ కానీ ఇవన్నీ కూడా ఒక వారం రోజుల్లోనే సబ్మిట్ చేయమని ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రకంగా సుదీర్ఘంగా ఈవేళ ఇరిగేషన్ శాఖకు జరిగినటువంటి ఈ రివ్యూ ద్వారా చాలా క్లియర్గా మనం ఒక్క సంవత్సరం వర్షాలు బాగా పడితే ఖచ్చితంగా రాబోయే ఒకటి రెండు సంవత్సరాలు వర్షాలు లేకపోయినా కూడా మరి మనం ఆ వ్యవసాయానికి కానీ పంటలకు కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆఖరి ఎకరం వరకు కూడా నీళ్ళు వెళ్ళేటువంటి విధంగా మనం ఈ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేజర్గా రివ్యూ చేస్తూ మరి మనందరికి కూడా సూచనలు సలహాలు ఇవ్వడం ద్వారా జరిగిందని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నా.
సార్ పర్టికులర్గా బనకచర్ల బనకచర్లకు సంబంధించి వాళ్ళ అభ్యంతరాలు ఉన్నాయి.
సార్, బనకచర్ల ఏంది సార్? పోలవరం బనకచర్ల.
కృష్ణా ఫేజ్ టూ మీద కూడా కేడబ్ల్యూడిటీ మీద కూడా చేస్తున్నారు. సో వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు సార్? అంటే అఫ్కోర్స్ మనం రెగ్యులర్గా చెప్తున్నాం, మనం వేస్ట్ అంటే మన సర్ప్లస్ వాటర్నే తీసుకెళ్తున్నాం.
ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా పదే పదే చెప్తున్నారు, ఈ ప్రాజెక్టుకి మేము అంగీకరించేది లేదు, అన్ని ఏ, వేదికల్లో దీన్ని వ్యతిరేకిస్తామని చెప్తున్నారు.
సీఎం చెప్తున్నాడు, బీఆర్ఎస్ వ్యతిరేకిస్తుంది.
అంటే ఓకే ఓకే అంటే రాజకీయపరమైనటువంటి కారణాలతోటే వాళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు మాట్లాడుతూ ఉండొచ్చు. కానీ వాస్తవంగా మీ అందరికీ తెలుసు, ఈ రోజని కాదు, నరేంద్ర మోడీ గారే కాదు, గతంలో వాజ్పేయి గారి దగ్గర నుంచి ఇంకా చెప్పాలంటే మన తెలుగువాడు మన కేఎల్ రావు గారు కూడా ఒకటే చెప్పారు ఆ రోజు, భారతదేశంలో ఇన్ని వనరులు ఉండి ఇంత నీరు సమృద్ధిగా ఉండి ఇంకా ఈ దేశంలో ఇంత కరువు కాటకాలు వస్తూ ఉన్నాయని అంటే దానికి పరిష్కారం ఒక్క నదుల అనుసంధానమే అనే విషయాన్ని ఆ రోజు కేఎల్ రావు గారు చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకోవాలి. దాన్ని వాజ్పేయి గారు, నరేంద్ర మోడీ గారు దాన్ని అమలు చేయాలనేటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఆ నదుల అనుసంధానంలో భాగంగానే ఈరోజు కూడా నరేంద్ర మోడీ గారు కూడా మరి ఏదైతే ఈ యొక్క పోలవరం, అదేవిధంగా బనకచర్ల, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఈవేళ గోదావరికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా మూడు వేల టీఎంసీల నీరు సముద్రంలోకి పోతూ ఉంది. ఇది హండ్రెడ్ ఇయర్స్, వంద సంవత్సరాల చరిత్ర మనం చెప్తున్నటువంటి పరిస్థితి. మేము కూడా గోదావరి జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తులం. ఈరోజు ఈ రోజుకి ఇంకా వర్షాకాలం ప్రారంభం అవ్వాల, ఇప్పుడు ఇంకా దగ్గర దగ్గర ఇరవై వేలు క్యూసెక్కుల నీరు ఇప్పుడు గో సముద్రంలో పోతుంది గోదావరి నుంచి ఈరోజు స్టిల్ టుడే.
సార్ ఎంత
దగ్గర దగ్గర ఇరవై వేలు క్యూసెక్కుల వరకు ఈరోజు పదకొండు వేలు ఈ రోజుకి దగ్గర దగ్గర చూస్తే, అంటే ఒకవేళ అప్ అండ్ డౌన్స్ ఉండొచ్చు, ఈ రోజుకి దగ్గర దగ్గర పదకొండు వేలు పదిహేను వేలు క్యూసెక్కులు నీరు పోతూ ఉంది. ఇంకా వర్షాలు ప్రారంభం కాకుండానే అంటే దగ్గర మూడు వేలు టీఎంసీలు పోతూ ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మనం చిట్ట చివరినున్నాం. మనం ఆ సముద్రంలో కలిసేటువంటి నీటినే మనం ఏదైతే ఈ పోలవరం బనకచర్లకు ఉపయోగించుకోవాలి. అందులో కూడా మూడు వేల టీఎంసీ నీరులో మనం ఉపయోగించుకునేది కేవలం రెండు వందల టీఎంసీలే. ఇప్పుడు ఆ రెండు వందల టీఎంసీలు కూడా మనం ఉపయోగించుకోకపోతే రేపొద్దునే సముద్రంలో కలిస్తే అండ్ ఉప్పు నీరులో కలిసిపోతాయి. ఇవి కూడా ఎవ్వరికీ కూడా ఉపయోగపడేటువంటి వీరు మన కింద దిగువన ఇంకెవరు ఉపయోగించుకునే వాళ్ళు కూడా లేరు. డైరెక్ట్గా సముద్రంలో పోతుంది, ఉప్పు నీరులో కలిసిపోతుంది. ఇప్పుడు మూడు వేల టీఎంసీలు నీరు పోతుంది, అందులో రెండు వందల టీఎంసీలు మనం ఉపయోగించుకుంటున్నాం, సాగునీరుకి కానీ త్రాగునీరుకి కానీ ఉపయోగించుకోవాలని అనుకుంటున్నాం. ఒక అంచేత ఇంకా ఇరవై ఎనిమిది వందల టీఎంసీల నీరు సముద్రంలో పోతుంది. అంచేత సముద్రంలోకి పోయేటువంటి నీరు, ఉప్పు నీటిలో కలిసిపోయేటువంటి నీరుని సాగునీరుకి త్రాగునీరుకి ఉపయోగించుకుంటూ ఉన్నాం. అంచేత దయవుంచి అంటే ఈ అందరూ కూడా అర్థం చేసుకొని సహకరించాలని చెప్పేసి కూడా మేము కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కోరుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే ఆ నదుల అనుసంధానం, ఎందుకంటే ఈవేళ ఈ గోదావరి నుంచి కృష్ణాకి, మరి ఏదైతే కృష్ణా నుంచి మళ్ళీ మనం ఏదైతే పెన్నాకి, భవిష్యత్తులో పెన్నా నుంచి కావేరికి, ఇట్లా ఏదైతే ఇవన్నీ గంగా, యమున, మహానది అంటే ఇట్లాగా ఏదైతే నదుల అనుసంధానం చేస్తేనే భవిష్యత్తులో ఒక నదుల పరివాహక ప్రాంతంలో వర్షాలు తక్కువగా ఉన్నా ఇంకో నదీ పరివాహక ప్రాంతంలో వర్షాలు ఎక్కువగా ఉంటే ఆటోమేటిక్గా రాష్ట్రం సస్యశ్యామలం అవుతుంది, భవిష్యత్తులో దేశం కూడా సస్యశ్యామలం అవుతుంది. అది ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు, తెలంగాణ అవ్వచ్చు, కర్ణాటక అవ్వచ్చు, తమిళనాడు అవ్వచ్చు. ఈ నదుల అనుసంధానం చేయడం ద్వారా మరి ఏదైతే ఆ వరదల సమయంలో వృధాగా సముద్రంలోకి పోకుండా ఆ వాటర్ని ఎక్కడైతే వాటర్ అవసరం ఉందో ఆ నదులకి మళ్లించడం ద్వారా మనం ఉపయోగించుకోగలుగుతాం. ఆ కాన్సెప్ట్ తోటే ఈరోజు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. అంచేత వృధాగా సముద్రంలో కలిసిపోయేటువంటి నీరు, ఏదైతే ఉప్పులో నీటిలో కలిసిపోయేటువంటి నీరుని మాత్రమే మనం దిగువ రాష్ట్రంగా తీసుకుంటూ ఉన్నాం. అంచేత తప్పనిసరిగా అందరూ అర్థం చేసుకుంటారని చెప్పి తెలియజేస్తాను.
ఏంటి సార్ వాళ్ళ అబ్జెక్షన్ ఏంటి సార్? మనం ఏం అర్థం చేసుకుంటాం సార్ వాళ్ళ అబ్జెక్షన్ ఏంటి? మనం ప్యూర్లీ సముద్రంలోకి వెళ్ళే నీరే అని చెప్తున్నాం పదే పదే, వాళ్ళకి ఎందుకు అబ్జెక్షన్ అని అనుకుంటున్నాం?
అంటే వాళ్ళకి కూడా నాకు తెలుసుండి పర్సనల్గా అబ్జెక్షన్ ఏమీ ఉండదు, ఎందుకంటే వాళ్ళకు కూడా వాస్తవాలన్నీ తెలుసు. కాకపోతే రా ఆ రాష్ట్రంలో వాళ్ళకి ఏంటంటే ఓటింగ్, ఎలక్షన్స్ వాళ్ళు మేనేజ్మెంట్ కోసం వాళ్ళు చేసే ప్రయత్నం అని చెప్పేమో అని నేను వ్యక్తిగతంగా అనుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వాస్తవంగా వాళ్ళు కూడా విజ్ఞులు, అందరికీ తెలుసు. ఇప్పుడు మనం ఈ నీటిని ఉపయోగించుకోకపోతే సముద్రంలో పోతూ ఉంది, సముద్రంలో పోయే నీటిని మనం ఉపయోగించుకున్నాం. రేపొద్దున భవిష్యత్తులో కూడా వాళ్ళకి కూడా ఇప్పుడు మనం గోదావరి నుంచి కృష్ణాకి ఎక్కువ వాటర్ తీసుకుంటే వాళ్ళకి కూడా రేపొద్దున ఎక్కువ వాటర్ కృష్ణాలో వస్తే భవిష్యత్తులో వాళ్ళకి కూడా దీనివల్ల తెలంగాణకు కూడా లాభం కలుగుతుంది భవిష్యత్తులో కూడా. నదుల అనుసంధానం వల్ల వల్ల అన్ని రాష్ట్రాలకి సమన్యాయం జరుగుతుంది. అన్ని రాష్ట్రాల్లో ఎక్కడైతే ఈ వర్షాభావ పరిస్థితులు ఎక్కడైతే ఉంటాయో ఆ ప్రాంతాలకు కూడా న్యాయం జరుగుతుంది తప్పనిసరిగా.
మీరు ఏమైనా అప్పీల్ చేస్తారా సార్ వాళ్ళకి?
తెలంగాణ కూడా న్యాయం జరుగుతుంది సార్.
ఏమైనా అప్పీల్ చేస్తారా వాళ్ళు?
చాలా క్లియర్గా ముఖ్యమంత్రి గారు చెప్పారు, మేము కూడా అర్థం చేసుకోమని చెప్పాం. చాలా మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాం, సముద్రంలో వృధాగా పోయేటువంటి నీళ్లు మన క్రింద మళ్ళీ వేరే రాష్ట్రం ఏమి లేదు దీన్ని ఉపయోగించుకోవడానికి. వంద సంవత్సరాల నుంచి ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఏదైతే మన ధవళేశ్వరం ధవళేశ్వరం నుంచి ప్రతి సంవత్సరం సముద్రంలో వృధాగా పోతూ ఉంది. ఎప్పుడో కాటన్ మహాశయుడు కట్టాడు ధవళేశ్వరం బ్యారేజ్. ఆయన ధవళేశ్వరం బ్యారేజీ కట్టడం వల్లే ఈరోజు మా గోదావరి జిల్లాలు పచ్చగా ఉంటూ ఉన్నాయి. ఆ కాటన్ మహాశయుడు మనవరాలు ఆ ధవళేశ్వరం బ్యారేజీకి వచ్చి, అరే మా తాత ఈ బ్యారేజీ కట్టిన తర్వాత ఇప్పుడు వరకు అసలు పైన ప్రాజెక్టే కట్టలేకపోయారా, ఇంతటి నీరు వృధాగా సముద్రంలో పోతుందని సాక్షాత్తు కాటన్ మహాశయుడు మనవరాలే మాట్లాడినటువంటి పరిస్థితి, ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అంచేత అట్లా సముద్రంలోకి వృధాగా పోయేటువంటి నీరు మేము అవ్వచ్చు, ఇంకో రాష్ట్రం అవ్వచ్చు, ఎవరైనా భారతీయులు ముందు మనం అందరం కూడా, అందులోనూ ప్రత్యేకించి మనందరం తెలుగు వాళ్ళం. అంచేత ఖచ్చితంగా ఎవరికి అవకాశం ఉండి ఎవరు యూటిలైజేషన్ చేసుకోవచ్చు, ఖచ్చితంగా దీనివల్ల భవిష్యత్తులో కూడా నాకు తెలుసుండి తెలంగాణకు కూడా లాభం కలుగుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. Okay, thank you.
Sir, ఇప్పుడు బుడమేరుని ఇంకా మీరు బుడమేరు బుడమేరు.
Budameru అంటే మీ అందరికీ తెలుసు, అది ఇప్పుడు ఒక్క రోజులోను ఒక సంవత్సరంలో కదా, ఎందుకంటే అది ఎవ్రీ టెన్ ఇయర్స్కి ఒక్కసారి ఫ్లాష్ ఫ్లడ్, మీకు వాగు అది ఫ్లాష్ ఫ్లడ్. ఇప్పుడు మనం ఒక కృష్ణా రివరు లేకపోతే గోదావరి రివరు లేకపోతే నదుల ఫ్లడ్ అంటే మనము ఆల్రెడీ ఒక హండ్రెడ్ ఇయర్స్ నుంచి ప్రాజెక్టులు కట్టుకుంటూ వస్తాను, ఎక్కడికక్కడ మనం బండ్స్ ఏవైతే ఉన్నాయో ఏటిగొట్లు ఏవైతే ఉన్నాయో పటిష్టం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అంచేత కొంతవరకు సేఫ్ పొజిషన్లోకి తీసుకురాగలిగాం. ఈవేళ రివర్స్ అవుతుంది. ఇప్పుడు గోదావరి కానీ కృష్ణా కానీ, అంటే దానికి మించి వస్తామని చెప్పలేం, కానీ ఇప్పుడు గోదావరి ఉంది, మ్యాక్సిమం మనం థర్టీ సిక్స్ ల్యాక్స్ ముప్పై ఆరు లక్షల క్యూసిక్లు ఫ్లడ్ వచ్చేంత వరకు ఏటిగట్లు పటిష్టం చేసుకున్నాం. లాస్ట్ టైం ఎయిటీ సిక్స్లో మనకి ఆ కెపాసిటీ లేదు కాబట్టి గోదావరి రెండు జిల్లాలు కూడా నీటిమయమైంది. అదేవిధంగా మన కృష్ణాకు సంబంధించి దగ్గర దగ్గర పదకొండు లక్షల క్యూసిక్లు ఫ్లడ్ వాటర్ వరకు కూడా ఏటిగట్లు పటిష్టం చేసుకున్నాం. కొన్ని వాల్స్ కూడా మనం నిర్మాణం చేసుకున్నాం కాబట్టి అంతవరకు సేఫ్లో ఉన్నాం. ఇప్పుడు మీరు చెప్పినట్లు వాగుల మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలి. వాగులు అంటే మనకి ట్వెల్వ్ మంత్స్ ఉండదు, లేకపోతే వన్ మంత్ ఉండదు, within days, one day, two days, three days flash flood కింద వచ్చేస్తున్నాయి. ఆ త్రీ డేస్లోనే పెద్ద విధ్వంసం జరుగుతుంది. అందులో కూడా బుడమేరు అంటే జనరల్గా ఈ యొక్క సిటీని ఆనుకుని ఉంది కాబట్టి గతం నుంచి కూడా మనం హండ్రెడ్ ఇయర్స్ నుంచి చరిత్రలో చూస్తుంటే యావరేజ్ ఎవ్రీ ఎయిట్ ఇయర్స్కి టెన్ ఇయర్స్కి ఇటువంటి ఫ్లడ్ వస్తుంది, ఎఫెక్ట్ అవుతుంది. దీనికి అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మనం అందుకనే ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు ఇచ్చారు స్పష్టంగా, ముందు ఇమీడియట్లీ మనం ఏం చేయగలుగుతాం అది చేయమన్నారు. అందుకే ఏదైతే ఫ్లడ్ ఇప్పుడు పదిహేడు వేల ఐదు వందలు మాత్రమే డైవర్షన్ ఛానల్లో పోతూ ఉంది.
పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ఆ రోజు నిధులు కేటాయించి ముప్పై ఏడు వేల ఐదు వందలకి క్యూసెక్లు పోయే విధంగా నిధులు కేటాయించాం, టెండర్లు పిలిచాం. బట్ దురదృష్టం పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆ పనులన్నీ కూడా నిలిపేశారు. మొన్న దగ్గర దగ్గర నలభై వేలు యాభై వేలు క్యూసెక్ల వరకు వాటర్ వచ్చింది బుడమేరకు సంబంధించి. దాంతో దాని కెపాసిటీ పదిహేడు వేల ఐదు వందలే కాబట్టి ఆటోమేటిక్గా గండ్లు పడి విజయవాడ మీదకి వచ్చింది. అందుకని ఇప్పుడు మనము ఆ ముప్పై ఏడు వేల ఐదు వందలు పెంచేటువంటి విధంగా మరి ఏదైతే ఆ డైవర్షన్ ఛానల్ పనులు కానీ, అదేవిధంగా మొన్న ఏదైతే విజయవాడ వచ్చినప్పుడు వాటర్ బయటికి పోవడానికి కూడా ఎనికేపాడు దగ్గర మరి ఏదైతే అక్కడ కూడా యూటీ ఏదైతే ఉందో అది కూడా కెపాసిటీ కూడా సరిపోవడం కూడా గుర్తించడం జరిగింది. మళ్ళీ దాన్ని కూడా కొంచెం కెపాసిటీ పెంచడం ద్వారా కొద్దిగా ఏదైనా వాటర్ మన ఫ్లడ్ వాటర్ ఎక్సెస్ వచ్చినా మళ్ళీ మనం బయటికి కొల్లేరుకి పంపించడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో. అంటే మీరు కూడా అర్థం చేసుకోవాల్సింది, ఈవేళ ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ వన్ బై వన్ ఒక్కొక్కటి ఇప్పుడు ఏదైతే మీరు చూస్తూ ఉన్నారు ఆ బుడమేరకు సంబంధించి ఏదైతే గంటలు పడినాయో ఇప్పుడు ఎద్దుపరాతి మీద దగ్గర దగ్గర మొన్ననే మనం ఇరవై మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి దగ్గర దగ్గర నాలుగు వందల యాభై మీటర్లు ఇప్పుడు సీసీ వాల్ నిర్మాణం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బుడమేరు గండ్లు ఏవైతే పడి మైలవరం కాన్స్టిట్యున్సీలోనే మొత్తం అతలాకుతలం చేసేసింది. బుడమేరు కానీ పులివాగు కానీ దగ్గర దగ్గర అక్కడ ఒక ఒక ఇరవై పాతిక వాగుల దాకా ఉన్నాయి పై వాళ్ళు. అవన్నీ కూడా మళ్ళీ దగ్గర మొన్ననే ఒక నలభై ఐదు కోట్ల రూపాయలు ఏది వాగులు గండ్లు పొడచడానికి ఒక్క కాన్స్టిట్యున్సీకి మొన్న నలభై ఐదు కోట్లు శాంక్షన్ చేసి, ఎందుకంటే రేపు మళ్ళీ వర్షాలు వస్తే మళ్ళీ పొలాల మీదకి ఇళ్ళ మీదకి వస్తుందని నలభై ఐదు కోట్ల రూపాయలు ఒక మైలవరానికి ఒక్క కాన్స్టిట్యున్సీకి శాంక్షన్ చేయవలసి వస్తుంది. అంటే ఇటువంటి సమయంలో కూడా అవకాశం ఉన్నంత వరకు చాలా స్పీడప్ చేసుకుంటూ పనులు చేసుకుంటూ వెళ్తున్నాం. ఖచ్చితంగా దీర్ఘకాలికంగా ఒక ప్రణాళిక కూడా ఉంది. దీర్ఘకాలికంగా ప్రణాళిక అంటే కొంచెం ఒక ఐదు వేలు ఎనిమిది వేలు పదివేలు కోట్ల రూపాయలు అని అంటే ఇదేమన్నా డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి కానీ సెంట్రల్ నుంచి కూడా దీనికి సాయం అవసరం ఉంటుంది. ఆ రకం కూడా భవిష్యత్తులో ప్లాన్ చేసుకుంటూ ముందు ఇమ్మీడియట్లీ రిలీఫ్ ఇచ్చేటువంటి విధంగా వన్ బై వన్ ఒక్కొక్కటి పని చేసుకుంటూ వెళ్తున్నాం.
Sir, Budameru ఆక్రమణల విషయంలో దాదాపు మూడు వేల ఆరు వందల ఇల్లు తొలగించాలన్నారు, ఎంతవరకు వస్తుంది సార్ అది?
Thank you. అంటే ఇప్పుడే మీకు చెప్పాం కదా, ఇప్పుడు దగ్గర దగ్గర మూడు వేల ఆరు వందల ఇళ్ళు అంటే ఆరు వేలు కుటుంబాలు, వాళ్ళు కూడా అంతా కూడా middle class, below middle class పేదవాళ్ళు. మరి ఒక్కసారిగా ఆక్రమణలో ఉన్నారని మనం తొలగించినా మళ్ళీ వాళ్ళకి ఆల్టర్నేటివ్ అంచేత మళ్ళీ వాళ్ళని ఎట్లా వాళ్ళకి ఆల్టర్నేటివ్ చేయాలి, వాటిలో ఎట్లా మళ్ళీ వాళ్ళకి పునరావాసం కింద ఎట్లా చేయాలి, ఇవన్నీ కూడా ఒకదానితోటి ముడిపడి ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళ ఆక్రమణను మనం తీసినా కూడా ఆ కెపాసిటీ చూస్తే కేవలం రెండు వేల క్యూసెక్కులు మాత్రమే వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ తొలగించినా కూడా రెండు వేల క్యూసెక్కులే పోతుంది ఆ ఓల్డ్ది. అంచేత ఖచ్చితంగా ఆ ఓల్డ్ ఏదైతే ఉందో దాన్ని డెవలప్ అయినా చేయాలి. ఓల్డ్ దాన్ని డెవలప్ చేయాలంటే ఒక పదిహేను వేలు ఇరవై వేలు క్యూసెక్కులు పెంచాలంటే ల్యాండ్ ఎక్విషన్ చేయాలి. ల్యాండ్ ఎక్విషన్ చేయాలంటే అదంతా ప్రైవేట్ ల్యాండ్. ప్రైవేట్ ల్యాండ్ అంటే కోట్ల రూపాయల మీద ఉంది అక్కడ, అటు బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి. అంత ల్యాండ్ ఎక్విషన్ అంటే రూపాయికి పది రూపాయలు ఖర్చు అవుతుంది. ఇవన్నీ స్టడీ చేస్తూ ఉన్నాం. అప్పుడే మూడు సార్లు నాలుగు సార్లు రివ్యూ చేసాం. నారాయణ గారు మినిస్టర్ గారితో కూడా కలిపి కూర్చున్నాం. అందుకే ఇంకోటి ప్యారలల్గా అగ్రికల్చర్ ల్యాండ్ నుంచి ఇంకొక కెనాల్ ప్యారలల్గా తీసుకెళ్తే బాగుంటుందని ఒక ప్రతిపాదన తెచ్చుకున్నాం. దానికి కూడా దగ్గర దగ్గర నాలుగు వేల కోట్లు అవుతుంది. అంటే ఇట్లాగా ప్రతిదీ కూడా ఆలోచన చేస్తాను, ఏది బెస్ట్ అనేది చూసుకుని ముందు ఇమ్మీడియట్లీ ఏం చేయగలుగుతామో చూసుకుని వన్ బై వన్.